Happy birthday Bhanu.
Thank you.
Happy birthday.
Thank you bro, thank you bro.
Hi guys, welcome back to my YouTube channel.
Happy birthday bro.
Okay, happy birthday bros. చూడండి, అటు చూడండి, కొంచెం ఇవ్వండి.
Yes.
Ready? Okay, Happy birthday bros.
Happy birthday.
మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కీర్తి. ఇక్కడ ఉన్నాడే వీడు నా తమ్ముడు భాను. మా ప్రాపర్ వచ్చేసి అనంతపూర్, but we both stay in Bengaluru. ఈరోజు మా తమ్ముడు birthday, it's his twenty eighth birthday. మేము ఈసారి అనుకోకుండా అండ్ కొంచెం వర్క్ పైన we had to stay in Hyderabad for his birthday. So హైదరాబాద్లో మేము మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసాం బర్త్డే అనేదే ఈ vlog. And you know this is my first ever video on my channel. ఇప్పటి వరకు చేసినవన్నీ I just have posted shorts. Let me try a video this time. So night వచ్చేసి మీరు ఫస్ట్లో చూసినట్టే మేము కేక్ కట్ చేసాం. మార్నింగ్ మా బాబాయ్ పిన్ని బ్రేక్ఫాస్ట్ చేశారు. So we had dosas, special dosas. ఈరోజు దోసాస్ తినేసి మేము బయటికి వెళ్ళామన్నమాట. ఈమె మా మమ్మీ. మా మమ్మీ వచ్చేసి మా నాన్నమ్మ దగ్గర ఉన్నింది, కొంచెం వేరే వర్క్లో ఉన్నిందనమాట. సో నేను ఆ రోజు నాకు మధ్యాహ్నం వరకు time. So whatever I have planned, నేను ఒక లంచ్ అండ్ మా మమ్మీతో టెంపుల్ మేము ప్లాన్ చేసుకొని అది మేము మధ్యాహ్నంలోపు అయిపోవాలి. అండ్ మధ్యాహ్నం నుంచి వేరే వర్క్ ఉన్నిందనమాట ఆ రోజు. మా daddy before marriage and my mom పెళ్ళైన కొత్తలో and after I was born also we stayed in Hyderabad for few years before we move to Anantapur. అప్పుడు my mom and dad in their prime వాళ్ళు చేసినవి and she was recalling everything. హైదరాబాద్లో కనిపించిన ప్లేసెస్ అన్నీ మేము అప్పుడు ఇవి చేసాము, ఇక్కడికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళామని she was recalling all the memories. చాలా బాగా అనిపించింది. సో మాకు దగ్గరలో వచ్చేసి Birla Mandir ఉండింది. నేను ఇంతవరకు Birla Mandir చూడలేదు. సో అందుకే మేము ముగ్గురం Birla మందిర్కి వచ్చేసాం. దేవుడా, అమ్మో, ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది అసలు ఈరోజు. ఆ ఫోన్స్ అన్నీ పెట్టి ఆ ఫోన్స్ మేము క్యూలో నుంచి తీసుకునేసరికి ఇంతసేపు అయింది. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా ఒక ఫోటో తీసేసుకొని ఇంక వెళ్ళిపోవాలా.
యాడే మళ్ళీ ఎక్కిందాకే మళ్ళీ ఎక్కిస్తారు నన్ను కిందికి పైకి.
So many so many dependencies today. Okay, bye. మా తమ్ముడి Birthday నవంబర్ ఫిఫ్టీన్త్. అనుకోకుండా అదే రోజు ఈ ఇయర్లో కార్తీక పౌర్ణమి కూడా వచ్చింది. మా మమ్మీ వచ్చేసి ఇంకా దీపాలు అన్నీ ఊరు నుంచే తీసుకొని వచ్చిందనమాట. ఇక్కడ మేము కొన్ని తీసుకొని కార్తీక దీపం వెలిగించామన్నమాట బిర్లా మందిర్లోని. బయట ఒక ప్లేస్లో శివుడిని కూడా పూజిస్తున్నారు. సో అక్కడ అందరితో పాటు మేము దీపాలు పెట్టాము. సో ఇంకా బిర్లా మందిర్లో కొంచెం బయట అలా మేము కావాల్సినవి దేవుడికి సంబంధించినవి కొన్ని అలా కొని లైట్గా అలా షాపింగ్ చేసిన తర్వాత మా మమ్మీని డ్రాప్ చేసేసి మేమందరం రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట లంచ్కి. బైక్లో వెనక ఉన్నవాడు తను కూడా నా కజిన్. ఈరోజు మా భానుతో పాటు తనది కూడా Birthday. సో మేము అందరం birthday boy party lunch party కోసం మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి రెస్టారెంట్ నేమ్ ఔరా. ఇది మాదాపూర్లో ఉంది. మా భానుయే ఇదంతా రీల్ ఏదో చూసి చాలా బాగుంది రెస్టారెంట్ ఫుడ్ అంతా చాలా బాగుంటుందని రివ్యూస్ చూసి ఫైనల్గా మేము లంచ్ టైం కొంచెం కుదుర్చుకొని మా బాబాయ్ అందరూ మేము ఈ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఫుడ్ వైజ్ అయితే అంతా చాలా బాగుంది. నేను తప్ప మొత్తం అందరం నాన్ వెజ్.
కునాఫా, రసగుల్లా, రబడి అట్లా పోస్తాడు. ఆ మూడు కలిపి అది బర్డ్స్ నెస్ట్.
హలో.
నీకేదో అన్నావు కదా ఒకటి.
మా బాబాయ్ ఇక్కడ అక్కడున్న డెజర్ట్స్ని డిస్క్రైబ్ చేస్తున్నాడు అనమాట, వాడు ఎలా ఇస్తాడని. మేము ఏ డెజర్ట్స్ తిన్నాం, వాటి టేస్ట్ ఎలా ఉంది, సాటిస్ఫైడా డిస్సాటిస్ఫైడా అని తెలుసుకోవడానికి నేను నెక్స్ట్ ఒక షార్ట్ పోస్ట్ చేస్తాను, అందులో చూడండి. మీకు ఒకవేళ నా ఛానల్ నచ్చినట్టయితే please do subscribe and follow me on Instagram. Bye bye, thanks for watching.